నమస్కారం, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు భారతీ శంకరపీఠం వ్యవస్థాపకులు bramma sri tirupati murthy avadhani గారు. గురువుగారిని అడిగి మనకున్న సందేహాలని తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురువుగారు, ఇంట్లో అమ్మవారు ఉంది అని తెలియజేసే సంకేతాలు మాకు తెలియజేయండి గురువుగారు.
అంబాశాంభవి చంద్రమౌళిరవలా పర్ణ ఉమా పార్వతీ కాళీ హైమమతీ శివా త్రినయనీ కాత్యాయనీ భైరవీ సావిత్రీ నవయౌవనా శుభకరీ సామ్రాజ్యలక్ష్మీ ప్రదా చిద్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరీ. ఇప్పుడు ఈ శ్లోకం ఏదైతే చెప్పామమ్మా, ఆ శ్లోకంలో ఉన్నటువంటి విధానం ఇంచుమించుగా ఏ ఇంట్లో అయితే అనువర్తమానం మనకు కనిపిస్తూ ఉంటుందో ఆ ఇంట్లో అమ్మవారు కొలువై ఉన్నారు అన్నది క్లియర్గా తెలిసిపోతుందమ్మా.
గురుగారు
ఎందువలనంటే ఒక ఇంట్లో దేవత శబ్దం, కడుపే కైలాసం ఇల్లే వైకుంఠం అన్నట్టుగా దేవతా శబ్దం అనేటువంటిది ఆ ఇంట్లో ఉన్నది అని అంటే మనకు తెలియకుండానే సూర్యోదయానికి మనం నిద్రలే చేస్తాం.
అవును.
ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించుకోండి. మన ఇంట్లో దేవతా శబ్దం ఉందా, దయ్యం దైవం రెండే, దైవం దయ్యం, శివం శవం. ఈ దైవం దయ్యం అనే అక్షరాన్ని మనం సరిగ్గా గుర్తించకపోతే వచ్చే అనర్థం ఏంటి, ఎక్కడ దేవత ఉంటుంది ఎక్కడ దయ్యం ఉంటుంది అనేటువంటి విషయం గమనించండి. ఆ దైవం అనేటువంటి శబ్దం మన గృహంలో ఉంటే మనం పడుకోవాలనుకున్నా మనకు బద్ధకం రాదండి. ఐదున్నర సూర్యోదయంలోపు మనకు ఆటోమేటిక్గా మెలకు వచ్చేస్తుంది. స్నానం చేసి మన ఇంట్లో దీపారాధన పెట్టేస్తాం. రెండు, స్వతహాగా ఇల్లు మనకు సువాసన రావాలంటే మనం ఏం చేస్తూ ఉంటాం, ఏదైనా ధూపం పెడతాం, ఏదైనా స్ప్రేలు కొడతాం. అవి ఏమీ లేకుండానే చక్కటి మొగలి పువ్వు కుంకుమ ఉంటుందండి. ఇప్పుడు నమహాన రెడ్ కలర్ కుంకుమ, ఆ మొగలి పువ్వు రకం, ఆ మొగలి పువ్వు కుంకుమ అనేటువంటిది ఎంతటి సువాసన అయితే వస్తుందో మనం అగరబత్తి వెలిగించక్కల, ఎలాంటి స్ప్రే కొట్టక్కల, ఆ ఇంట్లో మాత్రం అటువంటి సువాసన వెదజల్లుతూ ఉంటుంది.
ఉంది.
రెండు, కుంకుమ ఎలాంటి వాసన వస్తుందమ్మా? కుంకుమ ఏ వాసన అయితే వస్తూ ఉంటుందో నా మామూలు కుంకుమ ఆ రకమైనటువంటి ఒక రకమైన వాసన ఇంట్లో సడన్గా వస్తూ ఉంటుంది. ఐదు అంటే మనకు ముందు లేజినెస్ అనేటువంటి పూర్తిగా పోతుంది. ఐదున్నరకి మనం దీపారాధన చేసేటువంటి స్థితి మనకు వస్తుంది. తద్వారా ఇంట్లో స్థిరంగా ఉంది అని అంటే ఎప్పుడూ కూడా సువాసనలతో సుగంధమైన భరితంతో ఇంట్లో ఉంటుంది.
వందకి తొంభై ఎనిమిది శాతం ఆ ఇంట్లో భార్యాభర్తలు కావచ్చు, అన్నా చెల్లెలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, తల్లిదండ్రి కొడుకులు కావచ్చు, తల్లి కొడుకులు కావచ్చు, ఎవరి మధ్యన కూడా నువ్వెంత అంటే నువ్వెంత అనేటువంటి పదాలు రావు.
రావు
శుచిస్మితంగా ఎప్పుడు ఏంటమ్మా ఇది
మాట
ఎప్పుడూ పెదాలు విచ్చుకొని నవ్వుతూ ఉంటారు.
నో. ఓకే ఓకే.
ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా మూసు భీష్మించి కూర్చోకుండా నవ్వితే పళ్ళు కనిపించాలి మా బయటికి, అది వాళ్ళు మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉన్నారు అని అర్థం. ఆ రకంగా ప్రతి ఒక్క ప్రతి ఒక్క చోట పూలు విరబోసినట్టుగా కూడా వాళ్ళ ముఖంలో చంద్రకాంతి ఎప్పుడూ కనిపిస్తూ ఉంటుంది. అటువంటి ఇల్లులు ఎన్ని ఉంటాయి
తక్కువ చాలా.
అంటే దాదాపుగా పదికి ఎనిమిది ఇళ్లలో దైవం ఉంటుందా, దయ్యం ఉంటుందా?
దయ్యమే.
అంటే ఎందువల్ల దయ్యం ఎందుకు ఉంటుంది? అది ఎక్కడెక్కడా కూడా అపరిశుభ్రంగా ఎక్కడైతే ఉంటుందో, సూర్యోదయం తర్వాత నిద్ర లేచి ఇల్లు ఊడ్చే ప్రక్రియ ఎవరైతే చేస్తారో ఆ ఇంట్లో దయ్యం ఉంటుంది. ఆ ఇంట్లో మీరు సుగంధాలు పెట్టండి, స్ప్రేలు కొట్టండి, మంచి మంచి అగరత్తులు పెట్టండి, ఆ కాసేపే ఆ స్మెల్ తర్వాత ఉండదు. అవి ఇక్కడ అవి ధూపం పెడుతూనే ఉంటాము, దీపం పెడుతూనే ఉంటాము, మంచి సువాసన వస్తూనే ఉంటుంది, అక్కడ కొట్టుకు చేస్తూనే ఉంటారు గదుల్లో. రెండిట్లకి వ్యత్యాసం అమ్మ. ఎందుకంటే మనం ఉండేటువంటి ఆలోచన విధానం, మనం నిరంతరము కూడా చాలా పాజిటివ్లో ఉన్నాం. లేదంటే మేము ఎప్పుడు పాజిటివ్గా ఉంటామండి, మాకు కోపం ఉండదు. ఏ చెప్తుంటే అర్థం కాదు నాకు కోపం రాదని చెప్పి,
అట్లాగే వస్తుంది.
అంటే అబ్బాయి నాకు చాలా పాజిటివ్ అంటే నాకు కోపం రాదండి, నిజంగా మీకు అయ్యో నాకు అసలు కోపం రాదండి, నిజం చెప్పండి ఇప్పుడు నాకు కోపం రాదయ్యా, ఏ చెప్తే అర్థం కాదు నాకు కోపం రాదని చెప్పి,
అవును.
అది కూడా ఎందుకు రావాలి అసలు? అంటే మనల్ని మనం కంట్రోల్ చేసుకోలేకపోతున్నాం. నిగ్రహం అంటారు. మనల్ని మనం ఏ కోశాన కూడా నిగ్రహం చేసుకోలేనప్పుడు స్థిరంగా ఎప్పుడూ శాశ్వతంగా ఉండేటువంటి దేవత మన ఇంట్లో ఎందుకు ఉంటుందండి?
అవును.
మన మీద మనకి ఎలాంటి నిగ్రహము లేదు. గబిక్కిన ఒక మాట అంటే అన్నదెవరు? నాన్న, అమ్మ, వాళ్ళ నుంచేగా మనం వచ్చాం.
అవును.
వాళ్ళకి అనే హక్కు ఉంది, కొట్టే హక్కు ఉందని అనుకోవాలిగా. లేదు, తమ్ముడు అన్నయ్యో అన్నారు. భూమి మీద దేశే దేశే కలత్రాని దేశే దేశే చ బాంధవాః తంతు దేశం నపశ్యామి ఎత్ర భ్రాతా సహోదరః అని ప్రపంచం మొత్తంలో తోడబుట్టినవాడు ఇంకెక్కడ దొరుకుతాడా?
దొరకడు.
కజిన్స్ ఉండొచ్చేమో, తోడబుట్టినవాడు అక్క కానీ చెల్లెలు కానీ ఎవరు ఉండరుగా. కర్మ ఏంటంటే వాళ్ళ మీద మన కక్ష సాధింపులు, వాళ్ళతోటే కక్ష సాధింపులు.
అవును.
నువ్వు ఇది చేయి, నువ్వు ఇది. తమ్ముణ్ణి అన్న ఎత్తుకుని పెంచాడు కాబట్టి తమ్ముడు జీవితకాలం అన్నయ్యకి దాసోహం అనాలి.
అవును గురు. అన్నయ్యకు రుణపడు.
అలానే అన్నయ్య నా తర్వాత పుట్టాడు, నేను ఎత్తుకుని పెంచా కాబట్టి వాడికి ఏది కావాలని అడగకుండానే వాడిని చూసుకోవాలి. ఆ తత్వం అనేటువంటిది ఉండాలి. ఆ తత్వం ఎక్కడుందమ్మా ఇవాళ?
లేదు.
మరి ఇంతటి మనకు మనస్సులో రాగద్వేషాలు ఉన్నప్పుడు అమ్మవారు ఎందుకుంటుంది?
ఉంటుందా?
ఉండదు గురుగారు.
నువ్వు ఎన్ని పూజలు చేయి, ఉదయం మొదలుకుంటే రాత్రి వరకు పూజలు చేస్తున్నది, కానీ అమ్మవారు అక్కడ ఒక బొమ్మే, ఒక బొమ్మే.
హ్మ్. బొమ్మే.
అందులో ఆవిడకి ప్రాణ ప్రాణరూపం, ప్రాణధారం, ప్రాణజీవం ఏమీ ఉండదు. అందులో ఒక బొమ్మకి చేశారు, ఎంతకాలం చేసిన ఉపయోగం ఏముంది?
హ్మ్.
ఒక మనిషి చనిపోయిన తర్వాత
హ్మ్.
చెవిలోకి వెళ్ళి వంద కిలోలు బంగారం తీసుకొచ్చానని చెప్పండి, లేస్తాడా?
లేవడు గురుగారు.
ఎహే, బ్రతుకున్నంతకాలం డబ్బుల కోసం బంగారం కోసమే కదండి మందిని మొత్తం నానా తిప్పలు పెడుతున్నాడు.
లేవడు. హ్మ్.
కట్టుకున్న భార్య అని లేదు, లేదంటే కట్టుకున్న భర్త అని లేదు, అన్నా చెల్లెలు అని లేదు, తల్లి తండ్రి అని లేకుండా ఆ రూపాయి కోసము ఆ బంగారం కోసమే కదా మందిని ఎంత ఇబ్బందులు పెడుతున్నాడు.
హ్మ్. అవును గురు.
మరి చనిపోయిన తర్వాత రేపు బంగారం తీసుకొచ్చాను చెవిలో చెప్పండి, నిజం చెప్పండి, వంద కోట్లు తీసుకొచ్చాను చెప్పండి.
లేవరు. లేవరు గురువు.
ఇంకా వీడు సంపాదించడం దేనికండి? బ్రతుకున్నంత కాలము అందరి ఉసురు పోసుకొని అందరి యొక్క ఏడుపులు తగ్గుకొని వీడు సంపాదించాడు.
హ్మ్.
సంపాదించినందుకు పావల బిల్ల మింగాడా? చనిపోతే రోడ్డు మీద పడుకోబెట్టేశారు అని తీసుకొచ్చి, అవునా?
అవును.
మరి ఎలా తీసుకొచ్చాను రా, ఏమలేదు.
హ్మ్.
మనం బ్రతికుండంగానే ఏం చేసినా నువ్వు సంపాదిస్తున్నావు, దేనికోసం సంపాదిస్తున్నావు?
హ్మ్.
నీ అని అంటే నిన్ను ఎత్తుకొని పెంచాడు నీ అన్నయ్య, లేకపోతే నీ తమ్ముడిని నువ్వు ఎత్తుకొని పెంచావు.
హ్మ్. అవును.
ఆ బంధాలు అనేటువంటిది నీ దగ్గర లేకుండా నువ్వు ఎప్పుడైతే కనుక మీరు నా అనండి, మా అనండి, తేడా ఏంటి?
నా. మా. నా అంటే మన ఒక్కరికే. మా అంటే
మా అంటే ఈ రెండు పదాలు కలిసినాయి కాబట్టి అందరము అని, మనము.
అవును. అవును.
నా అంటే స్వార్థం, నేను అనేటువంటి పదం నీ దగ్గర ఉన్నంతకాలము కూడా నువ్వు ఇంట్లో అంటే ఇప్పుడు ఎందుకు చెప్పండి ఈ మాట, చనిపోయినటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి నీకు ఎంత తీసుకొచ్చా ఇది తీసుకొచ్చా అంటే ఏమీ ప్రయోజనం లేదు.
హ్మ్. హ్మ్. ఏమి
అలానే నీ నీ ఒంట్లో ఇటువంటి ఆలోచనలు నీ ఉండి స్వార్థపూరితంగా ఉండి అంతెత్తు దేవతని పెట్టుకున్నా నేను రోజు నిత్యార్చన చేస్తున్నట్టే పైసా ఉపయోగం లేదు.
లేదు.
కాబట్టి ఆ ఇంట్లో దేవత ఎప్పటికీ ఉండదు.
ఉండదు.
కాదండి, అమ్మవారు నా ఇంట్లో ఉండాలి.
హ్మ్.
ఆ ఇంట్లో అమ్మవారు ఉంటే ఇల్లు ఎప్పుడు లక్ష్మీ కలకల్లాడుతూ ఉంటుంది.
హ్మ్.
ఆ ఇంట్లో ఉండాలంటే ఏం చేయాలి? అయినంత వరకు మౌనాన్ని,
పాటించాలి.
నన్ను కాదు అనుకో, నన్ను ఏదో అన్నారు, ఓకే మంచిది, నన్ను కాదు అనుకుంటే సరిపోతుందిగా కాదండి?
హ్మ్. కాదనుకోవాలి. హ్మ్. హ్మ్. అవునండి. అవును గురు.
నన్ను కాదు, భర్తే ఒక మాట అన్నాడు, ఇవాళ నేను బొట్టు పెట్టుకుంటున్నాను, గాజులు వేసుకున్నాను, మెళ్ళో మంగళసూత్రం ఉంది, నా ఇంటికి వచ్చి ఒకళ్ళు బొట్టు పెట్టి ముత్తైదుకి పిలుస్తారంటే అతని వల్లేగా.
అవును గురుగారు.
అలాగే వాడికి కూడా సిగ్గుండాలి.
హ్మ్.
నన్ను నమ్ముకొని అమ్మాయి నా ఇంటికి వచ్చింది, ఆ అమ్మాయి నా ఇంటికి రాకపోతే నాకు వంశం పోయినట్టేగా,
అవును గురు.
ఇక్కడితో నా వంశం అనేటువంటిది పోయింది, ఇక నాకు లేదు. అంటే నేను వివాహం చేసుకోవడం వలన ఎవరో ఇంటి పిల్ల అమ్మని నాన్న నన్నే అందరినీ వదిలేసేసి, ఒకవేళ వాళ్ళ అమ్మగారు నాన్నగారు చనిపోయిన అమ్మాయి మైలు పట్టదు, ఈ ఇంటికి ఆ కడుపును పుట్టి ఈ ఇంటికి వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును గురువు.
ఈ ఇంట్లో అత్తగారు మామగారు ఎవరు చనిపోతే పది రోజులు మైలు పడుతుంది.
మన ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఎంతకుముందు పెళ్లి కాకముందు ఎలా అయితే కనుక పుట్టింట్లో అమ్మాయి బీరువా తీసి ఎంత ఇదిగా ఉంటుందో అది కోల్పోతుంది.
అవును గురు.
అత్తింటికి వచ్చిన తర్వాత ఆ ఒక్క ఇది పుట్టింట్లోనే కోల్పోతుంది.
అవును.
అట్లా ఈ ఇంటికి వచ్చి మన వంశాన్ని ఉత్పత్తి చేసి మన కుటుంబం వృద్ధికి కారకురాలు అమ్మాయి అవుతుందంటే కోపం వచ్చి ఒక మాట ఉంది, నా మీద ప్రేమ వస్తే నా మీద ప్రేమ చూపిస్తుందిగా, కోపం వచ్చింది నా మీదే చూపించిందని వాడు కూడా సరిదిద్దుకోగలగాలి, అట్లా సర్దుకొని ఉండగలగాలి. అలా ఎప్పుడైతే ఉంటుందో ఆ ఇంట్లో అమ్మవారు స్థిరంగా చక్కగా ఉంటుంది. అది అమ్మవారు ఉన్నారు అంటానికి ఈ యొక్క పచ్చకర్పూరం కావచ్చు, సుగంధ పరిమళమైనటువంటి ద్రవ్యాల యొక్క సువాసన మన ముక్కుకి అలా తాకుతూ ఉంటుంది. ఇంకొక అద్భుతమైన విషయం, కరెంటు లేదు. మనకు కరెంటు లేకపోతే ఫ్యాన్ లేకపోతే ఉండలేం కదా.
ఉండలేము గురు.
కరెంటు లేకపోయినా ఫ్యాన్ లేకపోయినా అమ్మవారి యొక్క విధానం ఆ ఇంట్లో నిలిచి ఉంది అంటే చెమటలు కూడా పట్టండి. ప్రతి ఒక్కరికి తెలుసుకోవచ్చు ముందు. ఎందుకంటే మనిషికి ఒక తెలియనటువంటి ఒక ప్రశాంతమైన వాతావరణం, ఆ ప్రశాంతమైన వాతావరణం మన మనస్సులో ఉంది అంటే ఫ్యాన్తో పని ఉంది ఆ ప్రశాంతత మనలో లేకపోతే ఫ్యాన్ వేసినా సరే మనం టెన్షన్ టెన్షన్గానే ఉంటాం.
లేదు గురువు.
అదంతా ఎప్పుడు పోతుంది? మనం మెంటల్గా
ప్రశాంతంగా ఉన్నప్పుడు.
అది ఉండాలంటే మంది కాని దాని జోలికి మనం మంది కాని దాని జోలికి మనం ఇప్పుడు ఆ కరెంటు పోయింది, మనకి ఎంత కరెంటు పని వచ్చినా స్విచ్ దిగుని అందులో వేలు పెడతామా?
వెళ్ళకూడదు. పెట్టం గురు.
వేలు వేలు పెడితే దాని పని చూపిస్తుంది.
అంతే గురు.
నేను పదేళ్ళ నుంచి పాతికేళ్ళ నుంచి కరెంటు పని చేస్తున్నాను, కరెంటు తలకింద ఆటలాడతానని చెప్పి అందులో వేలు పెడితే షాక్ ఇస్తుంది.
అవును.
అలాగే ఎవరిది ఏ పని ఎంతవరకు చెయ్యాలి అనేటువంటి విషయాన్ని ఒక విధానం అలవర్చుకొని ఆ విషయాన్ని అనుసరించి వాళ్ళ లైఫ్లో వెళ్తే వాళ్ళ జీవితంలో కష్టం అనేటువంటిది ఉండదు. ఎప్పుడు అమ్మవారు వాళ్ళని విడిచి ఉండదు. మనం ఒక శ్లోకం చెప్పుకున్నాం, ఏంటమ్మా అది? అంబా శాంభవి చంద్రమౌళి రవరాపర్ణ ఉమా పార్వతి. చంద్ర అంటే చంద్రకాంతి అనేటువంటిది మనం ఉన్నా లేకపోయినా మన ఇంటితో పాటు అడవి కూడా ఇస్తుంది పౌర్ణమి రోజు నాడు. అడవిలో మన వాళ్ళ మనుషులు లేరు కదా, ఎందుకు అడవికి ఎందుకు వాళ్ళని చంద్రుడు వదిలేస్తున్నాడా?
లేరు. లేదు గురువు.
అడవికి కూడా ఇస్తున్నాడు. చంద్రకాంతి రవలా పర్ణ ఉమా పార్వతి కాళీ హై మమతి శివాత్రణయని కాత్యాయని భైరవి. అక్కడ కూర్చుంది ఆవిడ. శ్లోకంలో చిన్న చిన్న విషయాలు అర్థం తీసుకోవాలంటే మరి చంద్రుడికి ప్రపంచం మొత్తానికి కూడా పౌర్ణమి వస్తే వెలుతురిస్తూ ఉంటాడు, అమావాస్య వస్తే చీకటి అయిపోతుంటాడు. అమావాస్యకి నేను చీకటి అయిపోయాను, వీళ్ళెవరు నా గురించి పట్టించుకోవట్లేదు కాబట్టి పౌర్ణమికి వీళ్ళకి వెలుతురు ఇవ్వకూడదు నేను అనుకోవట్లేదుగా.
లేదు గురు.
అలా మనం ఎందుకు ఉండలేకపోతున్నాం?
స్వార్థం.
మనిషికి జన్మ లక్షణం ఈర్ష్య, స్వార్థం, లోభగ్రస్త హృదయం, ఆవేశపూరితులు, అల్పబలం అనేటువంటిది మనిషికి.
స్వార్థం,
దాన్ని మనల్ని మనం కంట్రోల్ చేసుకోవాలి. చేసుకోవడం తెలుసండి, అంత మాత్రం బుద్ధి లేక కాదు మనకు.
అవును.
ఏది ఎలా ఏమిటి ఎంతవరకు మనల్ని మనం కంట్రోల్ చేసుకోవాలని తెలుసు. కానీ మీరు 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 నలుగురు ఉన్నాం, నలుగురిలో మీరు నన్ను ఒక మాట అన్నారనుకోండి, అంటే అన్నారులే నేను వదిలేసుకోను. నన్ను ఒక మాట అంటే నేను మౌనంగా ఉంటే నేను చేతకాని వాడి కింద వాళ్ళు నలుగురు అనుకుంటారు కాబట్టి నేను నాలుగు మాటలు అనాలి.
తప్పకుండా అట్లాగే అనుకుంటారు.
జ్ఞానం ఉన్నవాడు ఏం చేస్తాడు?
అని హ్మ్.
ఏ అన్నాడు. నేను ఎందుకు రాయేసి బురదని బురదని నా మీద వేసుకోవాలి, మౌనంగా ఉంటాడు.
మీదేసుకో. హ్మ్.
అవతల వాళ్ళు ఏంటి, ఇతను మాట్లాడుతున్నా అతను మౌనంగా ఉంటున్నాడు అని అంటే
చేతగాక కాదు.
చేతగాక కాదు, గొడవకి దిగడం ఇష్టం లేక, గొడవలు పెట్టుకోవడం ఇష్టం లేక అని చెప్పి అనుకుంటారు మామూలుగా.
అని అనుకోవాలి.
కానీ ఇక్కడ నేనేమనుకుంటాను, నేను మాట్లాడకపోతే నన్ను తక్కువ అంచనా వేస్తారని చెప్పి నువ్వేంటంటే మీ తాతంతని మాట్లాడతాం మనం.
అవును. అవును గురువుగారు.
ఆ కేవలం కూడా ఈ గో లవ్ అనేటువంటిది, ఈగో మూడు అక్షరాలు కదండి.
ఈర్ష్య, ఈగో. హ్మ్.
ఆ మూడు అక్షరాలని పక్కన తీసేస్తే లవ్ అనేటువంటిది
నాలుగు అక్షరాలు.
రిలేషన్ పది అక్షరాలు.
పది.
అంత మంచి చుట్టుతూ ఉంటారు కదండి.
అవును గురుగారు.
ఆ చిన్న అంతా మంచి చుట్టుతారు అంటే మనమే దేవుళ్ళం.
హ్మ్.
మీరు ఎవరికైనా హెల్ప్ చేశారనుకోండి, మిమ్మల్ని ఏమంటారు?
దేవత అంటారు.
దేవుళ్ళలాగా వచ్చి కాపాడారంటారు. అంటే మనం దేవుళ్ళమే. అంటే మన శరీరంలో దేవుడు ఉన్నాడు, కానీ ఆ విషయం మనమే గమనించట్లా.
హ్మ్. అవును. పట్టించుకోము. హుహు.
ఎందువల్లనంటే మీ చేయి ఇలా ఊపండి, మీరు ఊపుతున్నారా శరీరం ఊపుతుందా?
శరీరం నేను హ్మ్.
శరీరం ఊపుతుంది, అంటే మనం కాదు ఊపేది.
<chuckles>
శరీరంలో జీవం ఉంటుంది కదా, ఆ జీవం బయటికి వెళ్ళిపోతే యా శరీరమే కదండి ఊపేది.
అవును. ఊపలేం.
అంటే చిన్న చిన్న మనం తెలుసుకోవాల్సింది ఆత్మాత్మం గిరిజాపతి సహచర అంటాం.
అవును. హ్మ్.
ఈ శరీరం అనేటువంటిది మనది కాదు అసలు.
హ్మ్.
ఆ ఆత్మ కొంతకాలం అద్దె ఉండడానికి వచ్చింది.
హ్మ్.
మనకు ఈ వస్త్రాలు చినిగిపోతే మనం కట్టుకుంటామా?
కట్టుకోము గురువుగారు.
అలాగే ఈ శరీరానికి ఏదో ప్రమాదం వస్తుంది అని తెలిసినప్పుడు ఆత్మ వెళ్ళిపోతుందండి. అప్పుడు ఆ విగత జీవిత అయిపోతాడు వాడు.
హ్మ్. హ్మ్.
అప్పటి వరకు ఈ చేయి నాది, ఈ కన్ను నాది, ఈ ముక్కు నాది, ఈ మొహం నాది, రకరకాల పెయింట్లన్నీ వేసుకుని ఎంతో అందంగా కనిపిస్తాం. చనిపోయిన తర్వాత ప్రేత శవము అంటారు, తీసుకొచ్చి రోడ్డు మీద కూర్చోబెడతారు.
అవును గురువుగారు. హ్మ్.
కదలలేంగా ఇంకా మనకు. అంటే లోపల అనేటువంటిది ఆత్మ అంటే ఎవరో కాదు, రోడ్డు మీద గాల్లో తిరిగే కాదు, మనమే ఆత్మలం.
హ్మ్.
మన లోపే ఉంది ఆత్మ.
అవును. అవును గురు.
ఆ ఆత్మలో పరమాత్మ ఉన్నాడు.
హ్మ్.
దాన్ని మనం గమనిస్తే, ఆ ఇందాక ఒక మాట చెప్పా, కడుపే కైలాసం ఇల్లే వైకుంఠం అనుకుంటూ, ఆ ఆత్మని మనం గమనించి ఈ ఆ జీవాత్మలో పరమాత్మ ఉన్నాడు అనేటువంటి విషయం తెలుసుకుంటే మనమే దేవత.
అవును. అవును గురు.
ఆ ఇల్లు ఎప్పుడు సుఖంగానే ఉంటుంది. అదమ్మా విషయం.
తప్పకుండా గురు. చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురువుగారు.
పరమేశ్వర.